అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర సమరయోధుడు, మొట్టమొదటి భారతదేశ ప్రధానమంత్రి వర్యులు జవహర్లాల్ నెహ్రూ, భారతరత్న జవహర్లాల్ నెహ్రూ గారి 61వ వర్ధంతి ఈరోజు ఘనంగా పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతుంది.
లోపల ఉన్నాను.
భారతదేశానికి హరిత విప్లవం వ్యవసాయ రంగంలో, సాంకేతిక టెక్నాలజీ రంగంలో, ఇటు విమానాలు, విమానాశ్రయాలు, రైల్వే మార్గము, బిఎస్ఎన్ఎల్, ఐఐటి, ఎన్ఐటి అన్ని టెక్నాలజీ రంగాల్లో కూడా మనకు ముందు అడుగు వేసినటువంటి ఘనత జవహర్లాల్ నెహ్రూ గారిది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్రానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేశంలో వ్యవసాయం లేదు, తిండి కరువు. ఆనాటి సందర్భంలో మన కరెంటు కూడా లేని పరిస్థితుల్లో భారతదేశానికి సుపరిపాలన అందించినటువంటి ఏకైక భారతరత్న జవహర్లాల్ నెహ్రూ గారు ఈరోజు మన మధ్యన లేరు. చాలా బాధాకరమైన విషయం. ఆయన అడుగుజాడల్లో యువత నడవాలి మంచి మార్గంలో. నేటి బాలలే రేపటి పౌరులుగా ఆయన తీర్చిదిద్దినటువంటి ఘనత. అదే 14వ తేదీ నవంబర్న బాల దినోత్సవం కూడా జరుపుకుంటున్నాము మన నెహ్రూ గారి జయంతి రోజున. ఈరోజు ఆయన వర్ధంతి అరకు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీరందరూ యువకులు, యువతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఈ వర్ధంతి కార్యక్రమానికి పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ జవహర్లాల్ నెహ్రూ, జోహార్ జవహర్లాల్ నెహ్రూ, అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ, అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ.
జోహార్ జవహర్లాల్ నెహ్రూ, జోహార్ జవహర్లాల్ నెహ్రూ, అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ, అమర్ రహే, అమర్ రహే.
నెహ్రూ గారి ఆశయాలను సాధిద్దాం, నెహ్రూ గారి ఆశయాలను సాధిస్తాం, నెహ్రూ గారి ఆశయాలను సాధిస్తాం, నెహ్రూ గారి ఆశయాలను సాధిస్తాం, జోహార్ నెహ్రూజీ, జోహార్ నెహ్రూజీ.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ నెహ్రూజీ, జోహార్ నెహ్రూజీ.
నెహ్రూ గారి నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అలా పూలు వేసుకుని రండి, అలా రౌండ్గా వెళ్ళిపోండి. అలాగే ఇట్లా జోహార్ నెహ్రూ గారిని చెప్పాలి.
జోహార్ నెహ్రూ గారు.
స్వతంత్ర బాధ్యుడు అయి ఉండబట్టి మనం ఇలా ఉన్నాం.
జోహార్ నెహ్రూ గారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓకే.